శ్రీపోతులూరి VirabrahmendraSwami చెప్పినవి జరిగినవి. చల్లకంటే కల్లునే గొప్పదిగా భావిస్తారు జనులు. వావి వరుసలు మరిచిపోతారు. వర్ణవ్యవస్థ నాశనమవుతుంది. భర్తలను భార్యలు ఏలుతారు. రాజరికాలు నశిస్తాయి. ప్రజలే ప్రభువులవుతారు. తిరుపతి పెద్ద పట్నమవుతుంది. ఉత్తరదేశాన మహాత్ముడు జన్మించి సత్య అహింసలను బోధిస్తాడు. చీమకుర్తి, బెజవాడ మహాపట్టణాలవుతాయి. ఉత్తములైనవారు అల్పులకు దాసితనము చేస్తారు. కామము కత్వము పెరుగుతుంది. భారతదేశాన్ని విదేశీయులు పాలిస్తారు. మాచర్ల రాజులు మదవతి కారణంగా సమస్తము సమసిపోదురు. కోటి విద్యలున్నా కూడులేక మాడిపోతారు. సర్వవస్తువులు కల్తీ అవుతాయి. భర్తలను భార్యలు, భార్యలను భర్తలు ధనం కోసం వేపుకు తింటారు. ముండమోపులు ముత్తైదువులవుతారు. నీటిని కొనుగోలు చేస్తారు. ఎడ్లు, దున్నపోతులు లేకుండా బండ్లు నడుస్తాయి. మనుష్యులు పక్షుల్లా ఎగురుతారు.